Uh, in keeping with our rich tradition, we shall now begin today's program with the ceremonial lamp lighting. May I request Sri uh, Srinivas Garu, Sridhar sir, Radhakrishna sir.
Radhakrishna గారికి, అదేవిధంగా శ్రీధర్ గారు, ఏసీపీ నరేష్ గారికి, బాలరెడ్డి గారు, రెనోవా గ్రూప్ అందరికీ, మీ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్, నర్సెస్, స్టాఫ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందన తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులకు కూడా, పాత్రికేయ మిత్రులకు ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం. ఈరోజు హెల్త్ కాన్షియస్ అనేది కరోనా తర్వాత ప్రతి ఒక్కరిలో కూడా ఒక భయం. మరి హెల్త్ కాన్షియస్ మీద చాలా వరకు ప్రతి ఒక్కరు అవేరే ఉన్నటువంటి సందర్భాలు. ఎందుకంటే కరోనా అనేటువంటి ఒక వైరస్ విశ్వవ్యాప్తమై ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చిందో మనందరికీ తెలుసు. అయితే సేమ్ టైం మరి రెనోవా గ్రూప్ ఈరోజు దినదినాభివృద్ధి చెందినట్టు మరి విస్తరించి ఒక పది హాస్పిటల్స్ కింద ఈరోజు బంజారాహిల్స్ కానివ్వండి, హైదరాబాద్ సిటీలో అనేకమైనటువంటి ప్రాంతాలతో పాటు జైపూర్లో కూడా వాళ్ళ బ్రాంచ్ ఓపెన్ చేసుకోవడం అంటే మారుతున్నటువంటి.
ఇక్కడ ఉన్న ఎటు పోలేను.
ఎన్నో రకాలుగా హెల్ప్ చేసేటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆరోగ్య భద్రత ఇప్పుడు నీలిమ రెనోవాలో అవైలబుల్ ఉంది. త్వరలో మేము వాళ్ళ బెటాలియన్లో కానీ ఆ క్యాంపస్లో కానీ ఫ్రీగా క్యాంప్స్ చేద్దాం అనుకుంటున్నాము. సో that వాళ్ళందరికీ ఇక్కడ సర్వీసెస్ అవైలబుల్ ఉన్న విషయం తెలియడం అవుతుంది. ప్లస్ ప్రివెంటివ్ హెల్త్ గురించి కొంచెం బాగా ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాం. దాంట్లో ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ స్టార్ట్.
నమస్కారం అండి, నా పేరు శ్రీధర్ పెద్దిరెడ్డి. నేను Renova group of hospitals founder and C E O. మెయిన్గా మేము రెనోవా హాస్పిటల్ స్టార్ట్ చేసింది ఏంటంటే, పెద్ద హాస్పిటల్స్ ఎక్కడైతే క్యాటర్ చేయట్లేదో ఆ ఏరియాస్లో మేము క్యాటర్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. కాబట్టి మేము సెలెక్ట్ చేసుకున్న ఏరియాస్ కూడా సనత్ నగర్, లంగర్హౌస్, ఇట్లా చిన్న చిన్న ఏరియాస్ సెలెక్ట్ చేసుకొని mid level multi speciality model తోటి మేము ఫస్ట్ స్టార్ట్ చేసాము ఈ గ్రూప్ని. దాని తర్వాత మెల్లిగా దీ ఆంకాలజీలో కూడా మేము షిఫ్ట్ అయ్యాము. అక్కడ కూడా ఎందుకంటే సిటీలో చాలా నీడ్ ఉంది కాబట్టి ఆంకో కూడా మేము మళ్ళీ అలాగే చిన్న ఏరియాస్, విద్యానగర్, బా మలక్పేట లాంటి ఏరియాస్లో ఎక్కడైతే ఆంకాలజీ ట్రీట్మెంట్ లేదు. సో మా main aim as a group oncology అవ్వచ్చు, మిడ్ లెవెల్ మల్టీ స్పెషాలిటీ అవ్వచ్చు, we want to cater to the people who cannot afford very expensive health care. వాళ్ళు దూరం దూరంగా ట్రావెల్ చేసి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో చూపించుకోలేని స్టేటస్లో ఉన్న వాళ్ళకి మేము క్యాటర్ చేయడం అనేది రెనోవా ఒక మెయిన్ ఉద్దేశము. దాంతో four mid level multi speciality start చేసి ఇప్పుడు అవన్నీ ఒక మంచి ట్రాక్లోకి వచ్చాయి కాబట్టి వీటిని ఇంకొంచెం అడ్వాన్స్డ్ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు రెనోవా నీలిమా క్యాన్ హాస్పిటల్లో రోబోటిక్ సర్జరీ స్టార్ట్ చేస్తున్నాము. ఆర్థో రోబోటిక్, మెల్లిగా క్యాథ్లాబ్ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. సో ఈ స్మాల్ సెంటర్స్లోనే టెక్నాలజీ ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకొని ప్రజలకి ఇంకొంచెం మనము తక్కువ రేట్లో బెస్ట్ క్వాలిటీ ట్రీట్మెంట్ ఇప్పించాలనే ఉద్దేశం రెనోవాది.
క్రమంలో ఒక కొత్త టెక్నాలజీ పేషెంట్స్కు చాలా కన్వీనియంట్గా ఉండే విధంగా ఈరోజు మరి రోబోటిక్ సర్జికల్ అని చెప్పి ఈరోజు ఇనాగ్రేట్ చేసుకోవడం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కాంపిటీషన్ అంటే మెడికల్ సైడ్ కూడా కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి. మీకేంటంటే ఈరోజు రోబోటిక్ సర్జికల్ అని మరి ప్రారంభించుకోవడం శుభపరిణామం.
రెనోవా నీలిమా హాస్పిటల్లో అత్యంత అధునాతనమైనటువంటి రోబో సర్జికల్ సిస్టమ్ని అన్వీల్ చేశాము. దీని ప్రత్యేకతలు ఏంటంటే, ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి మోస్ట్ అడ్వాన్స్డ్ రోబో ఇది, సెకండ్ జనరేషన్. దీని ద్వారా మనం చేసేటువంటి ఆపరేషన్స్ అన్నీ కూడా తక్కువ సమయంలో, తక్కువ కోతతోని చాలా త్వరగా రికవరీ అయ్యేటటువంటి సౌలభ్యం కలుగుతుంది ఈ రోబో వల్ల. ఇంట్రడ్యూస్ చేస్తూ దీన్ని first robotic hospital in this ఏరియాగా చేస్తున్నాము. ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరూ మీకు ఆర్థోపెడిక్ సంబంధించినటువంటి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ, అలాగే మల్టీ స్పెషాలిటీలో అన్ని రకాలైనటువంటి వైద్య సేవలు మనము రెనోవా నీలిమా హాస్పిటల్లో ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి ఏ రకమైనటువంటి ప్రాబ్లం ఉన్నా రెనోవా నీలిమా హాస్పిటల్లో మనము అత్యుత్తమమైనటువంటి వైద్య సేవలు అందించగలుగుతాము. హైదరాబాద్లోనే కాదు, across the globe the best practicing standards ఉన్నటువంటి ప్రాక్టీస్ని మనం ఇప్పుడు చేస్తున్నాం ఇక్కడ. అందుకని ఎవరికి అవసరం ఉన్నా కూడా సర్వీసెస్కి రెనోవా నీలిమాకి వచ్చేసేసేయండి. Will take.